దేశంలో హ్యూమన్ మెటప్న్యూమో వైరస్ హెచ్ఎంపీవీ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. తాజాగా అస్సాంలో కూడా హెచ్ఎంపీవీ కేసు నమోదైంది. రాష్ట్రంలోని లఖీంపూర్లో పది నెలల చిన్నారికి వైరస్ సోకింది. దీంతో ఆ చిన్నారిని అస్సాం మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం చిన్నారి పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. అయితే తాజాగా అస్సాంలో నమోదైన కేసుతో దేశంలో మొత్తం పదిహేను హెచ్ఎంపీవీ కేసులు నమోదయ్యాయి. గుజరాత్లో అత్యధికంగా నాలుగు కేసులు నమోదు కాగా మహారాష్ట్రలో మూడు, కర్ణాటక రాష్ట్రంలో రెండు, తమిళనాడులో రెండు, కోల్కతాలో మూడు, అస్సాంలో ఒక కేసు నమోదైంది. చైనాలో హెచ్ఎంపీవీ విజృంభిస్తూనే ఉంది. ఆ దేశంలోని పలు ప్రాంతాల్లో ఈ వైరస్ బారిన పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అయితే చైనాకు ఆనుకుని ఉన్న భారతదేశంలోని రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. సిక్కిం చైనాకు దాదాపు రెండు వందల కిలోమీటర్ల పొడవైన సరిహద్దును కలిగి ఉంది. ఇది ఉత్తర ఈశాన్యంలో టిబెట్ అటానమస్ రీజియన్తో చుట్టూ చుట్టపడబడింది. ఇక దీంతో కేంద్ర ఆరోగ్య శాఖ సూచనలతో సిక్కిం ప్రభుత్వం అప్రమత్తమైంది. అయితే దేశంలో హెచ్ఎంపీవీ వైరస్ వల్ల ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని కేంద్ర ఆరోగ్య శాఖ పేర్కొంది. నిరంతరం దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, ముక్కు కారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడం వంటి లక్షణాలు కనిపిస్తే వైద్యులను సంప్రదించాలని సూచించారు. హెచ్ఎంపీవీ వైరస్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ఆందోళన చెందాల్సిన పని లేదని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. వైరస్ కొత్తది కాదని ఇంతకు ముందు కూడా అనేక కేసులు నమోదయ్యాయని తెలిపారు. హెచ్ఎంపీవీ ఇన్ఫెక్షన్ వ్యాప్తి చెందకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన ప్రజలకు సూచించిన విషయం కూడా తెలిసిందే. హెచ్ఎంపీవీ వైరస్ సోకకుండా ఉండేందుకు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, రద్దీ ప్రదేశాల్లో మాస్క్ ధరించాలని, బయట ప్రదేశాల్లోకి వెళ్లి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తప్పనిసరిగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. చేతులు శుభ్రం చేసుకోకుండా కళ్ళు, ముక్కు, నోటిని తాకడం చేయొద్దు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. బలమైన రోగ నిరోధక శక్తిని కలిగి ఉండాలి.